శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో ఈ 2025 సంవత్సరంలో నవంబర్ 30వ తేదీ ఆదివారం నుండి sukra moodami అయితే ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ సంవత్సరం ఈ sukra moodami ఎప్పటి నుండి ప్రారంభమై ఎప్పటితో ముగుస్తుంది, అలాగే ఈ శుక్రమూఢంలో చేయకూడనటువంటి పనులు, ఇంకా చేయవలసినటువంటి పనుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అందుకని వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు ముందుగా moodami అంటే ఏమిటనేది తెలుసుకుందాం.
జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గురుమూఢమి, శుక్రమూఢమి అనే రెండు రకాల మూడాలు అయితే ఉంటాయి. అసలు ఈ moodami అంటే చీకటి అని అర్థమండి. దీనిని మనం వాడుక భాషలో moodami లేదా మౌఢ్యమి అని పిలుస్తూ ఉంటాము. అసలు ఈ moodami అంటే నవగ్రహాలు సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంటాయి. వీటిలో భూమి కూడా మనకి ఒక గ్రహమే కదా. కాబట్టి భూమి, సూర్యుడు ఒక గ్రహానికి ఒకే వరుసలో ఉన్నప్పుడు ఆ గ్రహం భూమి మీద ఉన్న వారికి కనపడదు. దీనినే మనం అస్తంగత్వం లేదా మూడమని అంటూ ఉంటాం. గ్రహాలకు రాజు సూర్యుడు. అంటే సూర్యుడికి అత్యంత సమీపంలోకి ఏ గ్రహమైనా వస్తే ఆ గ్రహం తన శక్తిని కోల్పోతుంది. అలా గురువు సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు గురుమూఢమి అని,
అలా శుక్రుడు సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు sukra moodami వస్తూ ఉంటాయి. కాబట్టి ఆ సమయంలో ఆ గ్రహాలు బలహీనంగా మారిపోతూ ఉంటాయి. అందుకే దీనికి moodami అని పేరు పెట్టి ఈ సమయంలో శుభకార్యాలు ఏవి కూడా నిర్వహించకూడదని పండితులు చెప్తూ ఉంటారు. ఈ విధంగా సూర్యుడికి అత్యంత సమీపంలో ఏ గ్రహం అయితే ఉంటుందో ఆ గ్రహం యొక్క శక్తి బలహీనపడిపోతూ ఉంటుంది. ఈ విధంగా అన్ని గ్రహాల విషయంలో ఉన్నప్పటికీ కూడా గురు శుక్ర గ్రహాలు శుభగ్రహాలు కాబట్టి అవి సూర్యుడికి అత్యంత సమీపంలో ఉన్నప్పుడు
ఆ రోజులను మూడాలుగా పరిగణించి ఆ రోజుల్లో ఎటువంటి శుభకార్యాలు నిర్వహించకూడదని అంటారు. మనం ఏ శుభకార్యాలు నిర్వహించాలన్నా గురు శుక్రులు శక్తివంతంగా ఉండాలి. అలా ఉంటేనే మనకి మంచి జరుగుతుంది. కాబట్టి మనం ముఖ్యంగా ఈ శుక్రమూఢములు ఎప్పుడు వస్తున్నాయని తెలుసుకుని మనం ఆ రోజుల్లో మనం నిర్వహించుకునేటటువంటి శుభకార్యాలను వాయిదా వేసుకోవాలి.
అయితే మనకి ఈ సంవత్సరం గురుమూఢమి అయితే పూర్తయిందండి. ఇప్పుడు sukra moodami అనేది ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ 2025 సంవత్సరంలో sukra moodami ఎప్పుడు ప్రారంభమవుతుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం హేమంత ఋతువు మార్గశిర మాసం శుక్లపక్షం దశమి తిథి 2025 నవంబర్ 30 ఆదివారం మధ్యాహ్నం 1:58 ప్రారంభమయ్యి 2026 ఫిబ్రవరి 13 శుక్రవారం ఉదయం 11:37 వరకు ఈ sukra moodami అనేది ఉంటుంది. ఈ moodami ఉన్నటువంటి కాలంలో ఎటువంటి శుభకార్యాలు కూడా నిర్వహించుకోకూడదు. అంటే ఈ మూడములలో ఎటువంటి శుభకార్యాలు నిర్వహించుకోకూడదు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ moodami ఉన్నటువంటి సమయంలో వివాహం, గృహప్రవేశం, శంకుస్థాపన, పెండ్లి చూపులు చూచుకొనుట, లగ్న పత్రికలు రాయించుట, గృహానికి సంబంధించినటువంటి శుభకార్యాలు, వివాహానికి సంబంధించినటువంటి శుభకార్యాలు అస్సలు చేయకూడదు. అలాగే వీటితో పాటుగా నూతనంగా వ్రతాలు ప్రారంభించడం, యజ్ఞాలు, మంత్రానుష్ఠానం, విగ్రహ ప్రతిష్టాపనలు కూడా చేయకూడదు. ఇంకా చిన్నపిల్లలకు నామకరణం, ఉపనయనం లాంటివి కూడా చేయకూడదు. చిన్నపిల్లలకు 21 రోజుల్లో నామకరణం చేయాలనుకుంటే చేసుకోవచ్చు, కానీ 21 రోజులు దాటిన తర్వాత ఈ మూడములలో నామకరణం లాంటివి చేయించకూడదు. అలాగే చిన్నపిల్లలకు పుట్టు వెంట్రుకలు తీయించుట, చెవులు కుట్టించుట కూడా చేయకూడదు.
అలాగే అక్షరాభ్యాసం లాంటి కార్యక్రమాలు కూడా నిర్వహించుకోకూడదు. నూతన వాహనాలు కొనుగోలు చేయడం, బావి లేదా చెరువులు త్రవ్వించడం, వ్యాపారంభం లాంటివి కూడా ఈ moodami సమయంలో చేయకూడదు. అలాగే ఈ moodami సమయంలో నూతన వధువు అత్తవారింటికి కూడా వెళ్ళకూడదు. moodami సమయంలో గురు శుక్ర గ్రహాలు బలహీనంగా ఉండడం వలన శుభకార్యాలు నిర్వహిస్తే అవి అంతా మంచి ఫలితాలను ఇవ్వవని మన పండితుల వాక్కు. నూతనంగా పుణ్యక్షేత్రాల దర్శనం, మొక్కులు చెల్లించుకోవడం లాంటివి కూడా ఈ moodami సమయంలో చేయకూడదు. ఇంకా ఈ moodami సమయంలో బంగారం తాకట్టు పెట్టడం, హోమ్ లోన్స్, గోల్డ్ లోన్స్ అప్పులు చేయడం లాంటివి కూడా చేయకూడదు. moodami సమయంలో చేసినటువంటి అప్పు తొందరగా తీరదని అంటారు.
ఇంకా ఈ moodami సమయంలో మంగళకరమైన వస్తువులు అంటే మెట్టెలు, మంగళసూత్రాలు కూడా కొనకూడదు. ఇంకా దేవతా వృక్షాలు నాటకూడదు. అలాగే కొత్త ధాన్యాలు కూడా తినకూడదు.
ఇంకా ఈ moodami సమయంలో చేయవలసిన పనుల గురించి ఇప్పుడు తెలుసుకుందామండి. జాతక కర్మ, జాతకం రాయించుకోవడం, నవగ్రహ శాంతులు, జపాలు, హోమాది శాంతులు, గండ నక్షత్ర శాంతులు, ఉత్సవాలు, సీమంతం, అన్నప్రాసన, అద్దీలు మారుట, స్థలాలు, భూములు కొనుగోలు చేయుట లేక అమ్ముట, అగ్రిమెంట్లు, రిజిస్ట్రేషన్లు కూడా చేపించుకోవచ్చు.
అంతేనండి. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.